Welcome to Tamuku news. ముందుగా హెడ్లైన్స్. కరోనాపై పోరాటంలో ఇది నిర్ణయాత్మక మేలిమలుపు, ప్రధాని మోదీ. రెండు రోజులు పొడి వాతావరణమే. కొత్త జిల్లాల్లో కలెక్టరేట్ల నిర్మాణ ప్రక్రియ కొలిక్కి. మెడికల్ సీట్ల భర్తీకి మరో మాపప్ రౌండ్. నేడు స్కూల్ ఇన్నోవేషన్ గ్రాండ్ ఫినాలే. మంజీరాతో పూర్తి భరోసా. రెండు వేల ఇరవై రెండు నాటికి ఫైబర్ గ్రిడ్. సాయుధ దళాల్లో ఉద్యోగం, ఉచితంగా ఉన్నత విద్య. బ్యాంకాక్కు భారత షట్లర్లు. వివరాల్లోకి వెళ్తే, కరోనా వైరస్పై భారత్ చేస్తున్న పోరాటంలో ఇది నిర్ణయాత్మక మేలిమలుపు అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. భారత్ ఆరోగ్యకర కోవిడ్ రహిత దేశంగా మారే ప్రయాణం దీంతో మరింత వేగవంతం కానుందన్నారు. కంగ్రాచ్యులేషన్స్ ఇండియా అంటూ అహర్నిశలు కృషి చేసిన శాస్త్రవేత్తలకు అభినందనలు తెలిపారు. రాష్ట్రంలో రానున్న రెండు రోజులు పొడి వాతావరణమే ఉంటుందని, ఉత్తర తెలంగాణలోని కొన్ని చోట్ల మాత్రం ఉదయం పూట తేలికపాటు పొగమంచు ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రాష్ట్రానికి తూర్పు, ఆగ్నేయ దిశల నుంచి గాలులు వీస్తున్నాయని, వీటి ప్రభావంతో చలి కాస్త పెరిగినట్లు కనిపిస్తోందని పేర్కొంది. రాష్ట్రంలో నమోదైన గరిష్ట కనిష్ట ఉష్ణోగ్రతల్లోనూ పెద్దగా హెచ్చుతగ్గులు లేవని వివరించింది. కాగా శనివారం ఉదయం నుంచి ఆదివారం ఉదయం వరకు రాష్ట్రంలో నమోదైన ఉష్ణోగ్రతల్లో మెదక్లో గరిష్టంగా ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఆదిలాబాద్లో కనిష్టంగా పదకొండు పాయింట్ రెండు డిగ్రీల సెల్సియస్ నమోదైంది. రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన జిల్లా కేంద్రాల్లో పాలనా సౌలభ్యం కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న సమీకృత కలెక్టరేట్ భవనాల నిర్మాణ ప్రక్రియ ఓ కొలిక్కి వచ్చింది. అన్ని ప్రభుత్వ శాఖలకు సంబంధించిన కార్యాలయాలు ఒకే చోట్ల అందుబాటులో ఉండేందుకు వీలుగా రెండు వేల పదిహేడు అక్టోబర్ నుంచి మొదలుపెట్టిన కలెక్టరేట్ భవనాల నిర్మాణం ఒకటి రెండు చోట్ల మినహా అన్ని జిల్లాల్లో దాదాపు పూర్తయ్యే దశకు చేరుకుంది. ఈ నెలలో సిద్దిపేట, నిజామాబాద్ సహా రాష్ట్ర వ్యాప్తంగా పది జిల్లాల కలెక్టరేట్ భవనాలు ప్రారంభానికి సిద్ధం కాగా మరో ఆరు జిల్లాల్లో వచ్చే నెలలో ప్రారంభమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మిగిలిన కేంద్రాల్లోనూ నిర్మాణ పనులు దాదాపు పూర్తయ్యాయని, చిన్న చిన్న పనులే పెండింగ్లో ఉన్నాయని అధికారులు పేర్కొన్నారు. రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో కన్వీనర్ కోటా సీట్ల భర్తీకి మరో విడత కౌన్సెలింగ్ నిర్వహించాలని కాళోజీ ఆరోగ్య విశ్వవిద్యాలయం నిర్ణయించింది. ఈ మేరకు అదనపు మాపప్ రౌండ్ నోటిఫికేషన్ను ఆదివారం విడుదల చేసింది. అభ్యర్థులు ఈ నెల నాలుగున సాయంత్రం ఐదు గంటల నుంచి ఐదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల వరకు వెబ్ ఆప్షన్లు ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే వర్సిటీ విడుదల చేసిన తుది మెరిట్ జాబితాలోని అర్హులైన అభ్యర్థులు ఈ విడత వెబ్ కౌన్సిలింగ్లో పాల్గొనవచ్చు. గత విడత కౌన్సిలింగ్లో సీట్ అలాట్ అయ్యి జాయిన్ కాని అభ్యర్థులు, కళాశాలలో చేరి డిస్కంటిన్యూ చేసిన అభ్యర్థులు, అలాగే ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ కింద ఇప్పటికే చేరిన వారు కూడా ఈ వెబ్ కౌన్సిలింగ్కు అనర్హులని స్పష్టం చేశారు.
పాఠశాల స్థాయి విద్యార్థుల్లో సృజనాత్మకత పెంపు, నైపుణ్యాభివృద్ధి అంశాలతో తలపెట్టిన స్కూల్ ఇన్నోవేషన్ కార్యక్రమం చివరి దశకు చేరింది. గతేడాది ఆగస్టులో విద్యాశాఖ మంత్రి పి సబితారెడ్డి చేతుల మీదుగా ఈ కార్యక్రమం ప్రారంభమైంది. యూనిసెఫ్ ఇండియాతో కలిసి నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని పాఠశాల విద్యాశాఖ, తెలంగాణ IT శాఖ, ఇంక్విలాబ్ ఫౌండేషన్లు సంయుక్తంగా నిర్వహిస్తున్నాయి. పాఠశాల స్థాయిలో నెలకొన్న సమస్యలు, దానికి తక్షణ శాశ్వత పరిష్కారం వేగంగా చేయడం ఎలా తదితర కోణాల్లో ఆలోచనలను స్కూల్ ఇన్నోవేషన్ కింద స్వీకరించారు. ఈ బాధ్యతలను ప్రతి జిల్లాలో జిల్లా విద్యాశాఖ అధికారి, జిల్లా సైన్స్ అధికారులకు అప్పగించారు. ఈ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల నలభై ఒక్క ప్రభుత్వ ఉన్నత పాఠశాల నుంచి ఆరు నుంచి పదో తరగతులకు చెందిన ఇరవై మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క మంది విద్యార్థులతో కూడిన ఎనిమిది వేల ఏడు వందల యాభై బృందాలు ఈ కార్యక్రమంలో పాల్గొని పాఠశాల స్థాయిలో ఏడు వేల తొంభై మూడు ఆలోచనలు సమర్పించారు. ఇందులో ఇరవై ఐదు పాఠశాల నుంచి అత్యుత్తమ ఐడియాలు వచ్చాయి. తాజాగా వీటిని వడపోసి పది ఉత్తమ ఐడియాలకు పురస్కారం అందించనున్నారు. సోమవారం హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థ ఆడిటోరియంలో స్కూల్ ఇన్నోవేషన్ గ్రాండ్ ఫినాలేలో ఈ ఉత్తమ ఆలోచనలు సమర్పించిన పది పాఠశాలల పేర్లు ప్రకటించి అవార్డులు అందించనున్నారు. నిజాం సాగర్ దిగువన మంజీరా ఎత్తిపోతలకు నాలుగు వందల డెబ్బై ఆరు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్లో ఉత్తర్వులు జారీ చేసింది. జుక్కల్ నియోజకవర్గంలోని పిట్లం, బిచ్కుంద మండలాల పరిధిలోని ఇరవై ఒక్క గ్రామాల్లో ముప్పై వేల ఆరు వందల నలభై ఆరు ఎకరాలకు నీరిచ్చేలా దీన్ని ప్రతిపాదించారు. రెండు పాయింట్ తొమ్మిది సున్నా టీఎంసీల నీటి వినియోగమే దీని లక్ష్యం. దీనిపై ఆ ప్రాంత ఎమ్మెల్యే హనుమంతు షిండే పలుమార్లు ముఖ్యమంత్రి కేసీఆర్ను కలవగా ఇటీవలే టెండర్ల ప్రక్రియ ఆరంభించి పనులు మొదలు పెట్టాలని ఆదేశించారు. ఇంటింటికి ఇంటర్నెట్ అందించాలనే లక్ష్యంతో చేపట్టిన తెలంగాణ ఫైబర్ గ్రిడ్ ప్రాజెక్టు పనుల్లో వేగం పెంచి వీలైనంత త్వరగా పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. వాస్తవానికి రెండు వేల పద్దెనిమిది నాటికే ఈ ప్రాజెక్టు పూర్తి కావాల్సింది. అయితే డక్టింగ్ పనులు మందకొడిగా సాగుతుండటంతో సాధ్యం కాలేదు. ప్రాజెక్టులో భాగంగా ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్ల మేర ఆప్టికల్ ఫైబర్ కేబుల్ డక్టింగ్ పనులు పూర్తి చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు పద్దెనిమిది వేల కిలోమీటర్ల మేర మాత్రమే పూర్తయ్యాయి. మిగిలినవి రెండు వేల ఇరవై రెండు నాటికి పూర్తి చేసి మొదటి దశలో రాష్ట్ర రాజధాని నుంచి మండల కేంద్రాలకు, అక్కడ నుంచి గ్రామ పంచాయతీలకు ఓఎఫ్సి ద్వారా అనుసంధానించాల్సి ఉంది. ఇంటర్మీడియట్ పూర్తి చేశారా లేదా ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం పరీక్షలకు హాజరు కానున్నారా? ఉద్యోగంతో పాటు ఉన్నత విద్య అభ్యసించే అవకాశం కోసం చూస్తున్నారా? ధైర్య సాహసాలు మీ సొంతమా? అయితే మీకు చక్కటి మార్గం ఎన్డీఏ ఎన్ఏ పరీక్ష. త్రివిధ దళాలుగా పేరొందిన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లలో పర్మనెంట్ కమిషన్డ్ ర్యాంకుల్లో అభ్యర్థుల నియామకానికి చేపట్టే ఎంపిక ప్రక్రియలో తొలి దశ ఎన్డీఏ ఎన్ఏ రాత పరీక్ష. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏటా రెండు సార్లు ఈ పరీక్షను నిర్వహిస్తోంది.
Thailand Open World Tour Super thousand badminton టోర్నీలలో పాల్గొనేందుకు భారత బృందం బ్యాంకాక్ పయనమైంది. ఈ నెల పన్నెండు నుంచి పదిహేడు వరకు యోనెక్స్ థాయిలాండ్ ఓపెన్ టోర్నీతో పాటు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగే టయోటా థాయిలాండ్ ఓపెన్ టోర్నీలో ఆడేందుకు భారత్ నుంచి స్టార్ షటర్లు సైనా, శ్రీకాంత్, సాయి ప్రణీత్ బయలుదేరారు. వీరి వెంట డబుల్స్ ప్లేయర్లు సాత్విక్ సాయిరాజ్ చిరాగ్ శెట్టి, అశ్విని పొన్నప్ప సిక్కిరెడ్డి, సింగిల్స్ ఆటగాళ్లు ప్రణయ్ కశ్యప్, సమీర్ వర్మ, ధ్రువ్ కపిల, మను అత్రి కూడా వెళ్లారు. లక్ష్యసేన్ వెన్నునొప్పి కారణంగా చివరి నిమిషంలో తప్పుకున్నాడు.